అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ పార్ట్ 57. నీ అబ్బా చస్తానని బెదిరించాడా? అందుకే నన్ను ఇక్కడి నుండి వెళ్ళిపోమంటున్నావా? అయితే నువ్వు లేకపోతే నేను కూడా చస్తాను, రావే అన్నాడు ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయింది. ఏంటి మాట్లాడావు? నువ్వు లేకపోతే నేను చస్తాను, రా నాతో పాటు అన్నాడు మళ్ళీ. మీరేం మాట్లాడుతున్నారు? కరెక్ట్గానే మాట్లాడుతున్నాను దా అని చెయ్యి పట్టుకోగానే విడిపించుకొని, ప్లీజ్ అండి, నేను చెప్పేది ఒక్కసారి వినండి. షటాప్ వైషు. అంటే నిన్ను తీసుకెళ్లకుండా వాళ్ళకి వదిలి నేను వెళ్ళిపోవాలా? అంతే కదా? ఓకే, వెళ్ళిపోతాను, శాశ్వతంగా వెళ్ళిపోతాను. నా మనసుని చంపుకొని వెళ్ళిపోతాను. నేను కట్టిన నా తాళిని నాకు ఇచ్చేసేయ్. నిజంగా నిన్ను ఎప్పుడూ డిస్టర్బ్ చేయను, ఇటువైపు కూడా రాను, పర్మనెంట్గా నీకు దూరంగా వెళ్ళిపోతాను అన్నాడు స్థిరంగా ఆమె కళ్ళలోకి చూడకుండా. అతను అలా అంటున్నప్పుడు సన్నటి కన్నీటి పొర అతని కళ్ళల్లో చేరడం వైషు చూపు దాటిపోలేదు. అలా అనేటప్పుడు అతని మనసు ఎన్ని ముక్కలవుతుందో అతనికి మాత్రమే తెలుసు. అలా అయినా తన మనసు మారుతుంది అని అంత కఠినంగా మాట్లాడుతున్నాడు. నిజంగా నన్ను వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతావా అనింది అతని ఫేస్ని ఆమె దోసిట్లోకి తీసుకొని. నువ్వు వెళ్ళిపోమంటున్నావుగా అన్నాడు ఏటో చూస్తూ. ఒకసారి నన్ను చూడు, లుక్ it మీ అనింది. ఏంటి చెప్పు అన్నాడు చూడకుండానే. ప్లీజ్ ఒక్కసారి చూడు అని బలవంతంగా పక్కకు తిప్పిన ఫేస్ని ఆమె వైపుకు తిప్పుకొని ఏంటి అన్నాడు ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. Really love you baby, but మనం చేసింది తప్పు. సో నాన్నగారికి కోపం రావడం సహజం. ఆయన్ని ఒప్పించుకొని నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళు. నాకు నువ్వు కావాలి, నువ్వు లేకుండా నేను బ్రతకలేను. నేను నీతో పాటు వస్తే నా తల్లిదండ్రులు చచ్చిపోతారు. నేను నీతో రావాలి అంటే వాళ్ళ శవాలని దాటుకొని రావాలి. చెప్పు రానా అనింది. షార్ప్గా చూశాడు. నాకు నువ్వు కావాలి, అమ్మ నాన్న కూడా కావాలి. నా తల్లిదండ్రులకి నేను ఒక్కగానొక్క కూతుర్ని, నన్ను అపురూపంగా చూసుకున్నారు. వాళ్ళని అలా వదిలేసి నేను నీతో పాటు రాలేను, హ్యాపీగా ఉండలేను. ప్లీజ్ రిషి, నేను చెప్పేది ఒక్కసారి విను. నాన్నగారిని ఒప్పిద్దాం. నువ్వు కూడా నాకు మాటిచ్చావు, తప్పుతావా అనింది అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. చెప్పు రిషి. ఏంటి ఇదో కొత్త రకమైన నాటకమా? ఇప్పుడు నీ అబ్బని నేను బ్రతిలాడాలా? అదేంటి అలా అంటావు? ఆయనకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవడం మనది తప్పు. మరి ఆయన మాత్రం నీకు ఇష్టం లేని వాడితో పెళ్లి చేయొచ్చా? అది వాళ్ళ హక్కు. ఏంటి హక్కు? పెళ్ళైన తర్వాత నువ్వు సంసారం చేస్తావా, నీ అబ్బ చేస్తాడా? చెప్పు. మీ బావ ఎంత వెదవ్వో నాకు తెలుసు, నీకు తెలుసు. నీ అబ్బకి ఎందుకు అర్థం కావట్లేదు? నా పెళ్ళానికి వర్జినిటీ టెస్ట్ చేయించడానికి వాడెవడే? ఈ విషయం నీ అయ్యకి తెలుసా?
లేదు. మరెందుకు చెప్పలేదు? నువ్వు వాడు కలిసి నాటకాలాడుతున్నారా? అయ్యో అది కాదు రిషి, చెబితే అమ్మా నాన్నల్ని చంపేస్తానని బెదిరించాడు. నువ్వు ఇంత అమాయకంగా ఉంటే బెదిరించకుండా ఏం చేస్తాడు? వాడిని నాలుగు తన్నాలి కానీ. నాకు అదంతా తెలీదు. ఇప్పుడు నువ్వు నాతో పాటు వస్తావా రావా అంటున్న అతని మాటలకి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? సరే, నీకు నేను మాత్రమే కావాలి అంటే తీసుకెళ్ళు నా శరీరాన్ని. లేదు నా మనసు కూడా కావాలి అంటే నాన్నగారిని ఎంత కష్టమైనా ఇద్దరం కలిసి ఒప్పిద్దాం. అది ఎన్ని రోజులైనా సరే ఓపికతో వెయిట్ చేద్దాం. ఎందుకంటే మనం చేసింది చిన్న తప్పు కాదు, చాలా పెద్ద తప్పు. ఒకసారి నువ్వు ఆలోచించు. నీకు కూతురుండి తనని కూడా నీకిష్టానికి వ్యతిరేకంగా పెళ్లి చేసుకుని తీసుకెళ్ళిపోతే నీకేమనిపించదా? ఒక్కసారి ఆలోచించు అంటున్న ఆమె మాటలకి రిషి పిడికిలి బిగిసింది. కోపం వస్తుంది కదా, ఎవరైనా ఏ తల్లిదండ్రులైనా ఇలాంటే రియాక్ట్ అవుతారు, రియాక్ట్ అవ్వాలి. అలా అయితేనే ఆడపిల్ల మీద ప్రేమ ఉంది అని అర్థం. అలా అవ్వలేదు అంటే తను కన్న కూతురు కాదు, పెంచుకున్న కూతురు అవుతుంది. ఇప్పుడు మెహతా ఆంటీని ఎగ్జాంపుల్ తీసుకో, పెంచుతుంది కాబట్టి నీకు ప్రేమ పంచదు. అదే రియా తన కూతురు కాబట్టి మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది తనని. నేను మాట్లాడుతుంది కరెక్ట్ అనుకుంటే నా మాట విని ఇక్కడే ఉండి నాన్నగారిని ఒప్పించు. లేదు తప్పుగా అనిపిస్తే నన్ను తీసుకుపోతావా? ఓకే తీసుకెళ్ళు. అక్కడ నా మనసు ఉండదని మాత్రం మర్చిపోకు. ఇక నువ్వే ఆలోచించుకో, నన్ను మాత్రం వదిలి వెళ్ళిపోకు అంటున్న ఆమె మాటలకి అసహనంగా గట్టిగా గోడకి ఒక పంచ్ ఇచ్చాడు. అంత గట్టిగా కొట్టేసరికి అతని చర్మం చీల్చుకొని రక్తం దారగా పోతోంది. అయ్యో రిషి అంటూ కంగారుగా దగ్గరికి వచ్చింది వైషు. ఆగు అన్నట్లు చెయ్యి చూపించి, మరి ఇంతకు ముందు వరకు నన్ను వదిలేసి వెళ్ళిపో అన్నావు, ఇప్పుడేంటే వదలకు అంటున్నావు అంటున్న రిషి మాటలకి, ఇంతకు ముందు నాన్నగారున్నారని అలా అన్నాను. మనం మాట్లాడుకున్నవి ఆయన వింటే మన పెళ్ళిని అస్సలు యాక్సెప్ట్ చేయడు. ప్లీజ్ నేను చెప్పేది ఒక్కసారి విను అనింది. ఆమెను వదిలి చంపేసేలాగా చూస్తూ వెళ్ళిపోయాడు అక్కడి నుండి. అతను అలా వెళ్ళిపోగానే గోడకి జారగిలబడి ఏడుస్తూ ఉంది వైషు. అలా ఎంతసేపు ఉందో తెలీదు. చాలాసేపటికి లోపలికి వచ్చిన శర్మగారు భ్రమరాంబ ఏడుస్తున్న కూతుర్ని చూసి, ఎందుకు ఏడుస్తున్నావు వైషు? పోతే పోయింది దరిద్రమని ఆనందించాలి కానీ అంటున్న తండ్రి మాటలకి దుఃఖం తన్నుకొస్తుంటే కూర్చున్న చోటు నుండి కదలట్లేదు. ఏడవకు వైషు అన్నాడు గట్టిగా. భ్రమరాంబ దగ్గరికి వచ్చి, ఏడవకు తల్లి అని కళ్ళు తుడిచి, లేమా, లేచి స్నానం చేసిరా, మళ్ళీ ఆయనకు కోపం వస్తుంది, వెళ్ళు అని చెప్పి పంపిస్తుంది. ఇక అప్పటికే సాయంత్రం కాస్త కరిగి రాత్రి కావడంతో బట్టలు తీసుకొని ఇంటి వెనకాలకి వెళ్ళింది వైషు. పల్లెటూరు కాబట్టి కాస్త చీకటిగానే ఉంది. బాత్రూమ్ డోర్ మీద బట్టలు వేసి ఇటు తిరగ్గానే ఆమె నడుంని ఎవరో చుట్టేయడం, ఇద్దరి మధ్యలో గాలి కూడా దూరలేనంత దగ్గరికి అదుముకొని ముద్దు పెట్టడం ఒకేసారి జరిగాయి.
ఆ స్పర్శ ఎవరిదో తెలుస్తుంటే మనసుకి హాయిగా అనిపించి అతని జుట్టులోకి వేలు జోపించి ఆమెకు మరింత అదుముకుంది వైషు. అలా అలా ఓ 10 నిమిషాలకి వదిలి, నిన్ను వదిలి నేను వెళ్తానని ఎలా అనుకున్నా? నువ్వు చచ్చినా కానీ నీ సమాధిని కూడా వదలను, అక్కడ కూడా నీకు తోడుగా వస్తా అన్నాడు. అతను అలా అంటుంటే కళ్ళనీళ్లతో అతని గుండెల మీద ఒదిగిపోయి రిషి ఫేస్ మొత్తం ముద్దలతో ముంచేసింది. Love you baby, love you so much అంటూ అతని మరింత దగ్గరగా అదుముకుంది. నన్ను వదిలేస్తావే? చంపుతా. నాకు దూరంగా ఉంటే అది నరకమైనా సరే నీకు తోడుగా ఉంటాను, కానీ నిన్ను మాత్రం వదలను. నువ్వు పాతాళంలో ఉన్నా నేను కనిపెట్టేస్తాను. ఆ సాకేత్ గాడు ఎక్కడికి పోయాడే? వాడు నా కంటికి కనిపించాలే గాని నా చేతిలో చచ్చాడు అనుకుంటూ పిడికిలి బిగించాడు. వద్దు రిషులు, అంత కోపం వద్దు. వాడి సంగతి తర్వాత చూద్దాం, కానీ ముందు నాన్నగారి మనసు మార్చాలి. మరి అప్పటి వరకు మన ఇద్దరి మధ్య దూరం తప్పదా? మనం దూరంగా ఎక్కడ ఉంటాం? నువ్వు కూడా ఇక్కడే ఉండు. ఇక్కడ నన్ను చూస్తే నీ అబ్బా బీపీతో పోతాడే. ప్లీజ్ ఋషులు, అలా మాట్లాడకు. ఆయనకి దగ్గరవ్వాలంటే కాస్త రెస్పెక్ట్ ఇవ్వు. ఆహా, ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావో? ప్లీజ్ నా కోసం అంటూ అతని మెడ చుట్టూ లతలా చేతులు వేసి రిక్వెస్ట్ చేస్తుంటే ఆమె ఓని లోపల నుండి నడుమును చుట్టేశాడు. ఓయ్ ఏంటిది, వదులు అంది. ఏంటి వదిలేది? నాకు చెప్పకుండా వాడితో ఎందుకెళ్ళావు? నేనెక్కడెళ్ళాను? వాడే నన్ను లాక్కుపోయాడు. రేయ్, నా పిల్లనే ముట్టుకోవడానికి ఎంత ధైర్యంరా? చెబుతా నీ పని. ముట్టుకున్న చేతుల్ని నీ ప్రతి అంగాన్ని కత్తికకుండగా నరికి పారదొబ్బుతా అని అనుకున్నాడు. ఏమైంది? ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు, కానీ ఆకలిగా ఉందే అన్నాడు. అతను అలా అన్నాడో లేదో అతన్ని వదిలి, అవునా, సారీ రిషులు, ఇప్పుడే తీసుకొస్తాను అంటూ లోపలికి వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టి మీదకి లాక్కొని, అది కాదు ఈ ఆకలి అన్నాడు. నాన్నగారు ఒప్పుకున్నాక అంటూ సిగ్గుపడింది. హా మామ పెట్టావుగా పెంట అంటూ పళ్ళు నీరాడు. ఆగు రిషులు, నేను స్నానం చేసి నీకు భోజనం తీసుకొస్తాను అంటూ అక్క నుండి బాత్రూమ్కి వెళ్తుంటే నేను చేయిస్తా పదవే అన్నాడు ఆమె చీర చెంగు పట్టి లాగుతూ. ఛీ, సిగ్గులేదు నీకు అంటూ వెళ్ళింది స్నానానికి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.